ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఆత్మచేత జీవం అన్న అంశంలో మనము పద్నాలుగు వచనాల వరకు ధ్యానం చేస్తాం. ఈరోజు పద్ పదిహేనవ వచనాన్ని ధ్యానం చేస్తున్నాం. అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. దేవుని బిడ్డలారా, ఈ వచనం యొక్క భావాన్ని తెలుసుకుందాము. ఎక్కడైతే పరిశుద్ధాత్మ ఉంటాడో అక్కడ ప్రేమ, అంటే ఎక్ ఎక్కడైతే పరిశుద్ధాత్మ ఉండడో అక్కడ ప్రేమ ఉండదు. ఎక్కడైతే ప్రేమ ఉండదో అక్కడ మనుషులు ఒకరినొకడు ఖర్చుకొని భక్షిస్తారు. అంటే ఒకరినొకడు ఎదిరించి ఒకరి మీద ఒకడు ఆరోపణలు చేసి అబద్ధములాడతారు. దేవుని బిడ్డలారా, మనం ఒకరినొకరు ఆరోపించుకొని కొండెములాడితే మన సంఘం నశించిపోతుందని మీకు తెలుసా? ఒక ఇల్లు తనకు తానే విరోధంగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలవనేరదని యేసయ్య చెప్పాడు కదా. మరి ఒకరి గురించి వ్యతిరేకంగా మాట్లాడడము, ఆ అలాంటి పరిస్థితి ఉంది అంటే ఆ సంఘం ఖచ్చితంగా డిస్టర్బ్ అయిపోతుంది, బలహీనమైపోతుంది, పాడైపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన సహోదరుడు తప్పులో లేక పాపంలో పడితే అతని మీద నింద మోపవలసి వస్తే అది మనము మొదట రహస్యంగా అతనికి చెప్పాలి. అతడు తనకై తాను జవాబు ఇవ్వడానికి అవకాశం ఇవ్వాలి. దాని తరువాత మాత్రమే మనము సంఘ పెద్దల దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అయితే మన మధ్యలో ఒక సహోదరుని కానీ లేక సహోదరి కానీ విరోధంగా మాట్లాడడానికి ఎప్పటికీ మనం అర్హులము కాము. అర్థమైందనుకుంటాను. కాబట్టి పదిహేనో వచనం ఏం చెప్తుందంటే, మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురు. కాబట్టి దేవుని బిడ్డలారా, నిజమైన ప్రేమ ఇంకొక బిడ్డను నాశనం చేయదు, నాశనం అవుతున్న వ్యక్తిని బాగు చేస్తుంది నిజమైన ప్రేమ. ఫర్ ఎగ్జాంపుల్, నీ తోటి సహోదరి కానీ సహోదరుడు కానీ ఎక్కడైనా తప్పిదం చేస్తే ముందు రహస్యంగా ఆ బిడ్డను మందలించాల. అతను సరిచేయడానికి, అతన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేయడమే నిజమైన క్రీస్తు ప్రేమ. అవకాశం కల్పించాల. ఆ తరువాత ఎన్ని జరిగినా ఇక వినకుండా విపరీతమైన పాపంలో కొనసాగుతుంటే అప్పుడు సంఘం దృష్టికి తీసుకురావాల. అప్పుడు సంఘం అతనికి బాయ్కట్ అంటే ప్రార్థన ఇవ్వకుండా, బల్ల ఇవ్వకుండా ఆపుతుంది. అప్పుడు అతనికి దేవుని నుండి శిక్ష, అంటే సాతానుకు అప్పగించడం వల్ల సైతానుడు అతన్ని ఇబ్బంది పెడతాడు. ఆ శిక్ష భరించలేక అప్పుడు రియల్ రిపెంటెన్స్ పొంది మళ్ళీ సంఘంలోకి చేర్చబడతాడు. ఇది క్రమం. ఇట్లా దైవ ప్రేమతో ఒక ఆత్మను రక్షించాలే తప్ప ఎవ్వరూ మన యొక్క అవిధేయత వల్ల, ద్వేషం వల్ల, ఈర్ష్య వల్ల, కోపం వల్ల, పగ వల్ల ఒక బిడ్డ నశించి నరకానికి పోకూడదు. నీ ప్రేమతో ఎదుట వాళ్ళని రక్షించుకోవాలి. అట్టి మనస్సుతో దేవుని యొక్క మరి పరిచర్య నమ్మకంగా చేయడానికి, అలా బలహీనమైన వారిని ప్రేమిస్తూ ప్రభు దగ్గరకు నడిపించడానికి ఆత్మదేవుడు నీకు నాకు మనకు సహాయం చేసి నడిపించును గాక. Amen. May God bless you all.